దాంట్లో ఉండాలా, రిటైర్ అయిన తర్వాత లైఫ్ లాంగ్ గవర్నమెంట్ చూసుకోవాలి అంటున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
దానికి ఆల్టర్నేటివ్గా తీసుకొచ్చిన ఈ విధానం నచ్చట్లేదు వాళ్ళు, దాన్ని ఆపేయాలంటున్నారు.
హ్మ్.
అందులో భాగంగానే మొన్న కూడా కోల్పోయింది సీట్లు అక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఉత్తరాఖండ్లో అందులో భాగంగా కోల్పోయినటువంటిదే ఈ ఏరియా కూడా అనమాట.
హ్మ్. మోడీ గ్రాఫ్‌ని ఎంతవరకు చూడొచ్చు ఇందులో ఉత్తరాఖండ్‌లోనే? అంటే బీజేపీ అనేది ఒకటి కాన్సెప్ట్. మోడీ వల్లే, మోడీ గ్రాఫ్ తగ్గడం వల్లే అక్కడ 2 స్థానాల్లో కాంగ్రెస్ పుంజుకుంది.
అసలు దీన్ని మోడీతోనూ దీనికి సంబంధం పెట్టుకోవడమే అనవసరం.
లేదా? హ్మ్.
ఏ స్టేట్కి ఆ స్టేట్. ఇప్పుడు స్టాలిన్, రాహుల్ గాంధీ తప్పించి స్టాలిన్ సంబంధం కాదు కదా అది.
హ్మ్. డీఎం. అవును. హ్మ్.
అదే స్టాలిన్ సంబంధం తప్పించి రాహుల్ గాంధీ సంబంధం లేదు కదా.
హ్మ్. హ్మ్. లేదు. అవును.
అది ఎక్కడికక్కడ లోకల్ ప్రభుత్వాలకు సంబంధించిన పనితీరు అని కూడా నేను అనుకోను.
హ్మ్.
స్థానిక పార్టీ యాక్టివిటీ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మెయిన్ ఎలక్షన్ అయిన తర్వాత జరిగేటటువంటి ఎలక్షను ఎస్పెషల్లీ అక్కడికి ఎంపీ క్యాండిడేట్లకి వెళ్ళడం వల్ల జరిగింది.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ కీ పాయింట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడ ఎందుకండి, యోగి ఆదిత్యనాథ్ తన సొంత నియోజకవర్గం గోరఖ్పూరు తను పార్లమెంటు స్థానానికి రాజీనామా ఎక్కడైతే చేశాడో అదే సీట్ ఓడిపోయాడు లాస్ట్ ఎంపీగా.
హుహు. అవును. హ్మ్. హ్మ్.
మెయిన్ ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలిచారు.
హ్మ్.
ఆ తర్వాత జరిగినటువంటి తన ఎమ్మెల్యేగా అటు వెళ్ళిపోవడం వల్ల జరిగిన సీట్లో ఓడిపోయాడు ఆయన.
హ్మ్.
తను ముఖ్యమంత్రి అయ్యాక ఆ సీటుకి జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓడిపోయాడు ఆయన.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. అవును.
మరి అదే బీజేపీ రెండోసారి గెలిచింది అక్కడ.
అదే కదా! అవును. హ్మ్.